అదో పిఠాపురం బాబాయ్ చూడండి, చేపలు మనిషి కానరాలే. ఒక పదహైదు కేజీలు పడినాయి. వల ఈడేసి పెట్టి వస్తున్నాం. ఏం చేపలు బాబాయ్?
కట్లాలు రూపు చన్నాలు.
చెప్పు, నిజంగా చెప్పు.
నిజంగా.
అన్నీ ఏం చేపలు?
అన్ని బేచలు.
బేడిసెలు, బుడ్డపక్కలు, నారంగులు.
నారంగులు.
కాదులే కాదులే, ఏ పిల్లల దూరం ఉండండి.
నాకొద్దు. ఏ కోతుందిరా, కోతుంది.
ఏదిగా
ఏ దానికి అది వస్తుంది కదా, పోలేలే, ఉండు
ఏదా పగులుతుందా?
దాని కింద అది వస్తుంది.
నెట్ అయిపోయింది,
ఇక్కడ నుంచి కొడితే అందరికి బాగా.
మొత్తం డేటా అయిపోయింది.
ఎప్పుడు వస్తున్నావు కైడు? రెండు లేం కాదులే,
అగ్గిపేట
అగ్గి పెట్టండి.
ఓ అగ్గిపేట తెచ్చాలని ఆరు నెలలు అవుతుంది. నాగమ్మ పుట్టినరోజు నాది, నా ఎల్లుంది ఒకటే పుట్టినరోజు గుర్తుపెట్టుకోండి.
సర్లేమా సర్లేమా, హ్యాపీ బర్త్డే మామా. ఏ హ్యాపీ బర్త్డే రా. నువ్వు కొట్టకూడదు దానికి, కేక్ కోయాల నువ్వు.
రే కేక్ మీద అంతా వచ్చిర్రా.
ఏ వద్దు, చాలా వద్దు నీకు. కేక్ కేక్ కోయాల, కేక్ కోయాల ఉండు. కేక్ కల్లా కొట్టద్దు, కేక్ కల్లా కొట్టద్దు.
ఏ కొట్టదు.
కాదురా, అందరికీ కొట్టాలి అట్లా, అందరికీ కొట్టాల. అవి రేపు
తీసినావా? బాగా వస్తుందా?
అంతేలే.
వస్తుంది నీకు.
ఏ కళ్ళల్లో కొట్టకూడదు అది, కళ్ళల్లో కొట్టకూడదు అది. మామా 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 రోజు చెప్పండి మామా, మబ్బుకు వస్తుంది మామా, ఆ పక్క నుంచి తీయాలా. ఉండుక ఉండుక, ఇప్పుడే తీద్దాము.
ఏ ఫోటో తోలకండి.
నువ్వు వల్లే
మగాళ్ళు రాలే కానీ నీట్గా ఆ పక్క
వస్తుందా?
నీట్గా రాలే.
నుంచి తీయాలా.
లైట్ పడలే అది.
లైట్
ఆ. మై ఏంటి కొడతావుగా? ఆ.
అదే.
ఇప్పుడు బాగా కానొస్తాను. అయిపోయింది.
హలో బేబీ, నేను ఇప్పటి నుంచి నీ ఆటోలో కాలేజీకి రాను బేబీ. ఎందుకు బేబీ, ఏమైంది? మా డాడీ బస్సులు ఫ్రీ అన్నాడు, బస్సుల్లో కాలేయమంటాడు బేబీ. ఆటో నేను నన్నాగం చేయకే చాలు, డ్రైవరుగానే నేను గాడి తప్పితే ఏమైపోను. కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ.